ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం అక్టోబరు 1 నుంచి 16 వరకు ఎలా ఉండదో చూద్దాం. 15 వరకు. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ఈ 3వ తారీఖున దుర్గా నవరాత్రులు, శరన్నవరాత్రులు ప్రారంభం. 12వ తారీఖున విజయదశమి నాడు మన devaprasna కార్యాలయంలో సామూహికంగా చండీ హోమం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ రాశి ఫలితాల వీడియో అందరితో అందజేస్తాను, చూడండి. అలాగే ప్రతి నెల 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో భాగంగా ఈ అక్టోబర్ నెలలో మొదటి హోమం 6వ తారీఖు జరుగుతుంది. దీంట్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. కొత్తగా దీనిలో పాల్గొనే వాళ్ళ కోసం పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అనేది వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ శరన్నవరాత్రులు దుర్గాదేవిని ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గా జపం చేసుకోండి. సర్వాభీష్టాలు పొందండి, సకల కష్టాలు తొలగిపోతాయి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. డెవిల్ కార్డు తీసుకోవాలి. లవర్స్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. King of pentacles. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మోసపోకుండా చూసుకోండి. మీరు మాట మీద నిలబడే ప్రయత్నం చేసినా కానీ ఎదుటివాళ్ళు మీరు మాట మీద నిలబడకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నము, ఏదో రకంగా మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. పనుల్లో వాయిదాలు, పనుల్లో ఆలస్యాలు, గుడ్డిగా నమ్మి మోసపోవడము, ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటుంది. ఎదుటివాడు మీ పని విడిచిపెట్టి మీరు ప్రశాంతంగా కూర్చుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఎలాంటి ట్రాపుల్లోనూ పడదు, ఎలాంటి మోసానికి లొంగిపోకుండా చూసుకోండి. ఇబ్బందులు లేకుండా చూసుకోండి. సాఫీగా సాగే జీవన గమనంలో ఒడిదుడుకులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం బలంగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. ముఖ్యంగా 6 నుంచి 15 మధ్యలో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఫోన్ కాల్స్ మాట్లాడేటప్పుడు కానీ, అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్స్ చేస్తున్నారా, అన్నోన్ పర్సన్స్ మెసేజ్ ఏమైనా చేస్తున్నారా, మీరు ఫేస్బుక్లో వాటిలో వచ్చే లింక్స్ ఏమైనా టచ్ చేస్తున్నారా, మెసేజ్లు ఏమైనా లింక్స్ ఏమైనా ఓపెన్ చేస్తున్నారా, జాగ్రత్తగా లేకపోతే అనవసరంగా కష్టాలు కొని తీసుకునే అవకాశం చాలామందికి ఉంటుంది, అందరికీ కాదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of wands, present Eight of Wands, future Two of Pentacles. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఒక స్పష్టత, ఏ పని ఎప్పుడు ఎలా పూర్తవుతుంది, ఎలా చేయాలి అనే విషయాల స్పష్టత. ప్రజెంట్లో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, సమస్యలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి, మీకు చికాకులు తగ్గుతాయి, మీ సమస్యలు కొలిక్కొస్తాయి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఎందువల్ల ఇబ్బంది వస్తుంది, ఏ రకమైన ఇబ్బంది వస్తుందో స్పష్టంగా మీకు తెలుస్తుంది. పనుల ఆలస్యానికి కారణం అంతా మీకు తెలుస్తూ ఉంటుంది. వాటి రెక్టిఫై చేసిన ప్రయత్నం చేస్తారు. సమస్యలు తీరితే బాగానే ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో టూ ఆఫ్ పెంటికల్స్, కొంత ఫైనాన్షియల్గా up and downs, mood swings ఇవన్నీ ఉంటాయి. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కానీ మీరు ఈ 6వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా జాగ్రత్తగా ఉండండి. అన్నోన్ పర్సన్స్తో మాట్లాడడం ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? The world కుటుంబపరంగా సామాజికంగా ఏస్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా బాగుంటుంది. సమస్యలు చిక్కులు ఉంటాయి. ఎన్నున్నప్పటికి కూడా మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఇబ్బందులు లేకుండా కష్టాలు లేకుండా జాగ్రత్తగా మీరు మేనేజ్ చేసుకెళ్ళిపోతూ ఉంటారు. సమస్యలు ఏమన్నా కానీ మీ వాక్చాతుర్యం మీరు ముందుకెళ్తూ ఉంటారు, బాగుంటుంది. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు పొందుతారు, గౌరవం పొందుతారు, ఇబ్బందులు తీరుతాయి, ఒక సహాయం లభిస్తుంది, సలహాలు పొందుతారు, అనుకూలమైన కాలం బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ ఉండవు. ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ బాగుంటుంది. భార్యాభర్తలు వేరే వేరే ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఒక చోటకు వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. పాత ఫ్రెండ్స్ ఎవరైనా జాయిన్ అవ్వడం కానీ, పాత కొలీగ్స్ జాయిన్ అవ్వడం కానీ మీ కంపెనీలో, లేదా మీకు ప్రాజెక్ట్లో మళ్ళీ పాత వాళ్ళకి కలవడం, ఇలాంటి టీం వర్క్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సీరియస్గా మీరు ప్రయత్నం చేయరు. ఉద్యోగం ఒక అవసరము అనే విషయాన్ని గుర్తించరు. ఎవరైనా ఉద్యోగం చూసుకో అని చెప్తే వాడిని కొంచెం రైజ్ అయ్యి మాట్లాడుతూ ఉంటారు. కొంచెం సహనంతో మౌనంగా ఉండడం మంచిది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకోటి తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ కప్స్, ఒకసారి చూసుకోండి మీరు చేస్తున్న యాక్టివిటీ ఎలాగుంది, ఏదైనా కొత్త కాంపిటీషన్ వచ్చే అవకాశం ఉందా, ఆ కాంపిటీషన్స్ ఏ రకమైన కాంపిటీషన్ వచ్చే అవకాశం ఉంది, మీరు చేసే యాక్టివిటీ నేచర్ ఆఫ్ యాక్టివిటీని ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్, పర్వాలేదు. ఆర్థికంగా రాబోయే ఖర్చులు లేదా ఆదాయం దృష్టిలో పెట్టుకోండి. నిర్లక్ష్యంగా ఉండదు, ఉందిలే నడుస్తుందిలే అని అనుకోకుండా మీకు కొంచెం అలర్ట్గా ఉండండి. ఖర్చులకు కానీ ఎక్సెస్ ఇన్కమ్ ఎర్నింగ్ కానీ రెండింటిలో కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఇబ్బంది ఏం లేదు. 9 ఆఫ్ హ్యాండ్స్, ఆరోగ్యపరంగా చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Nine of pentacles. అకస్మాత్తుగా సమస్యలు తీరుతాయి. ఇక్కడ మీకు 6 నుంచి 15 దాకా జాగ్రత్తగా ఉండాలని చెప్పాను కదా, కానీ మీకు కొంతమంది ఇబ్బందులు పడతారు, చాలామందికి సమస్యలు తీరుతాయి. 9వ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు, పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. చాలా కొద్ది మందికి ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 3 of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? చారియట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 4 of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of swords. మగవారు చాలా బాగుంటుంది, అనుకూల కాలము, మంచి బంధుమిత్రులు లాకపోకలు ఇవన్నీ కూడా, విందులు వినోదాలు ఇవన్నీ బాగుంటుంది, చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంచెం కాలం స్తబ్దంగా ఉంటుంది. 7 నుంచి 15 దాకా చెప్పాను కదా, 6 నుంచి 15 దాకా బాగాలేదని. 7వ తారీఖు తర్వాత ఆడవారికి సంబంధించి కొంత చికాకుగా ఉంటుంది, ఏ పని మూమెంట్ ఉండదు, ఎలా చేద్దామని ఏం చేద్దామని, కానీ ఒక అడుగు ముందుకేస్తే 3 అడుగులు వెనక పడిపోతూ ఉంటాయి. మనసు ఉరకలేస్తూ ఉంటుంది, ఇలా చేయాలి అలా చేయాలి అని, కానీ పరిస్థితులు అంత సహకారం లభించదు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఉంటూ ఏమి ఉండవు, ఇతని ఇబ్బందులు చదువుకుంటూ ఉంటారు. సంతానపరంగా కూడా సలహాలు ఉంటాయి, సంప్రదింపులు ఉంటాయి, వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఆర్థిక విషయాల్లో కానీ ఇంకే విషయమైనా కానీ ఉద్యోగాల విషయాలు దేంట్లో సపోర్ట్ చేస్తారు. సంతానపరంగా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏముండవు. విద్యార్థి పిల్లలకు కూడా బాగానే ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, కొత్త అవకాశాలు వస్తాయి. జీవితంలో మీ ఉనికి చాటుకునే ప్రయత్నాలు, మీ గౌరవం పెరిగే అవకాశాలు ఉంటాయి, అనుకూలమైన కాలమే. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? High priestess. ఉబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 of pentacles. Makha నక్షత్రం వాళ్ళు మొహమాటం విడిచిపెట్టాలి, గట్టిగా మాట్లాడాలి, అవసరమైతే దెబ్బలాడాలి. మీకున్నది విద్యా విజ్ఞానం వినియోగించండి, అవకాశం వదులుకోవద్దు. ఏ అవకాశం వదులుకోకుండా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసిన ప్రయత్నం చేయండి, ధైర్యం తెచ్చుకోండి, మనసు ఉద్దేశాన్ని భావాన్ని స్పష్టంగా చెప్పండి. పుబ్బ వాళ్ళకి బాగుంటుంది, ఆర్థికంగా అకస్మాత్తుగా లాభాలు కలుగుతాయి, పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి, ఒక అదృశ్య హస్తం సహాయం చేస్తుంది. ఎవరు సహాయం చేశారు మనకి అనే విషయం పక్కన పెట్టి సహాయం మీరు తీసుకోండి. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, జనరల్ డిసప్పాయింట్మెంట్, ఏం చేసినా కానీ మూమెంట్ ఉండదు. రెండో వారంలో కొంత మూమెంట్స్ వస్తూ ఉంటాయి, పర్వాలేదు. పరిహారం ఏం చేసుకోవాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 of pentacles. Dattatreya జపం చేసుకోండి, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. లేదా ఈ దసరాలు కాబట్టి ఖడ్గమాల పారాయణ చేసుకోండి, ఖడ్గమాల పారాయణ చేసుకుంటే బాగుంటుంది. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్. ఇంకా చేద్దాం.
Eight of swords. శూలిని దుర్గా హోమం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాన్ హూం ఫట్ స్వాహ. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీరు కూడా ఇదే చేసుకోండి. శూలిని దుర్గా హోమం చేసుకోండి. ఇల్లంతా దిష్టి తీసుకోండి, దిష్టి తీసుకుంటే బాగుంటుంది. ఈ మఖా నక్షత్రం వాళ్ళు మీరు కూడా ఒకసారి పుబ్బా నక్షత్రం వాళ్ళు ఇల్లంతా దిష్టి తీసుకోండి, మీకు కూడా బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, చిన్న చిన్న విషయాలు ఇబ్బందులు ఉన్నా కానీ ఈ 6 నుంచి 15 మంది చిన్న ఆటంకాలు తలెత్తినా కానీ సర్దుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. అన్నోన్ పర్సన్స్తో మాట్లాడడం మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ పరిహారాలు మన సామూహికంగా devaprasna కార్యాలు జరుగుతాయి. 6వ తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.